శిరస్సు మీద కలహము, బ్రహ్మరంధ్రము మీద మృత్యు భయం, నడి నెత్తిమీద రోగము, ముంగురుల మీద హాని, జుట్టు మీద కష్టము, జుట్టు చివర మృత్యు భయం, జడమీద భర్తకు మృత్యువు, ముఖము మీద బంధు దర్శనం, చెక్కిళ్ల మీద భయం, కనుబొమ్మల మీద కలహం, కుడి కన్ను మీద పరాజయం, ఎడమ కన్ను మీద అవమానం, కుడి చెవి మీద దుర్వార్త వినుట, ఎడమ చెవి మీద వ్యాపార లాభం, ముక్కు చివర అనారోగ్యం, మీసం మీద అధికార లాభం, పై పెదవి మీద ధనవ్యయం, కింద పెదవి మీద ధనలాభం, గడ్డం మీద కారాగారవాసం, కంఠమున శత్రుహాని, మెడయందు మరణ భయం, రొమ్ము మీద జయం, కుడి భుజం మీద ఆరోగ్యం, ఎడమ భుజము మీద స్త్రీ భోగం, కడుపు మీద సంతాన ప్రాప్తి, గుండెల మీద అధైర్యం, బొడ్డు మీద భయం, బొడ్డు దిగువన అనారోగ్యం, మోచేతియందు సహాయనాశనం, అరచేతియందు ద్రవ్య లాభం, గోళ్లయందు జంతు భయం, మణిబంధం మీద గర్వభంగం, చంకలో పిశాచ భయం, వెన్నుమీద శత్రు భయం, పిరుదుల మీద శయ్యాలాభం, కుడి పిరుదు మీద ధనవృద్ధి, ఎడమ పిరుదు మీద స్త్రీ వియోగం, తొడ వెనుక విషజంతు భయం, మోకాలు యందు వాహన లాభం, పిక్కల యందు సుఖం, లింగము మీద దరిద్రం, లింగాగ్రం మీద దాంపత్య భంగం, వృషణముల యందు చోర భయం, పాదముల యందు ప్రయాణం, పాదసంధి యందు రోగము, వేళ్లయందు రోగం, చీలమండల మీద అపకారము, కుచములయందు సుఖం, మోకాలి యందు వాహన లాభం, అరికాలి యందు ఉన్నత పదవి, స్త్రీ తొడమీద వ్యభిచారం, స్త్రీ పొత్తికడుపు మీద గర్భస్రావం. బల్లి శరీరముపై ఎచ్చటపడినను వెంటనే శిరస్నానం చేసి నూనె, ఆముదం, నెయ్యి కలిపి దీపం పెట్టి ఉప్పు నైవేద్యం పెట్టి ఇష్ట దైవమును ప్రార్థింపవలెను. తొండ ప్రాకినను ఇదే ఫలము. బల్లి తలమీద నుండి క్రిందకు దిగిన హాని, క్రింద నుండి పైకి పాకిన వెంటనే దిగినను మంచిది.